Audio Jungle.
నమస్కారం, నేను మీ ఎల్లనారి వంశీధర్ రెడ్డి, భూంపల్లి గ్రామ సర్పంచ్ అభ్యర్థిని. ఈరోజు నిర్వహించిన ర్యాలీ కార్యక్రమంలో భారీగా జనం తరలి రావడం చాలా సంతోషంగా ఉంది. దీంట్లో మహిళలు కానీ, యువకులు కానీ, పెద్దలు, చిన్నలు అందరూ కూడా వారంతట వారు స్వచ్ఛందంగా నాకు మద్దతు తెలిపి ఈరోజు నేను సర్పంచ్ గెలవాలని చెప్పేసి భారీగా నాకు మద్దతు ఇవ్వడం నాకు చాలా సంతోషకరంగా ఉంది. ఈ సందర్భంగా వీళ్ళకందరికి కూడా ఒకటే హామీ నా నుంచి కూడా, స్థానికంగా ఇలా ఏ ఉద్దేశంతో ఇక్కడ రాలేదు, సేవ చేయడమే నా లక్ష్యంగా పెట్టుకుంటా. యువతని కానీ, పెద్దలకు కానీ, రేషన్ రాని వాళ్ళకి కానీ, డబుల్ బెడ్రూమ్ రాని వాళ్ళకి ఎవరికైనా సరే వచ్చినాక మొదటిగా రాని వాళ్ళందరికీ కూడా ఇవన్నీ చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది, చేస్తా. మీ అందరికి కూడా ఈరోజు మాటిస్తున్నా. ఈ సందర్భంగా కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించాలని కూడా భూంపల్లి గ్రామ ప్రజలందరినీ కూడా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.